ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
tirupati నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తాను ఉన్న పది సంవత్సరాలలో ఏ ఒక్క టీడీపీ నాయకులు కార్యకర్తలపైన వేధింపులు చేయలేదని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే పులివర్తి నాని చిత్తూరు సంస్కృతంలో భాగంగా టీడీపీ రౌడీలు ముసుగులు వేసుకుని రాత్రి సమయంలో వైసీపీ నాయకులు కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య తనపై ఎనభై ఎనిమిది కేసులు పెట్టి టీడీపీ ప్రభుత్వంలో ఏడు నెలల్లో జైల్లో పెట్టారని గుర్తు చేశారు. చంద్రగిరి నియోజకవర్గంలో టీడీపీ కోసం అహర్నిశలు కృషి చేసి డబ్బులు ఖర్చు పెట్టిన నాయకులు ఉన్నా కూడా పక్కన పెట్టి ఎన్నికలకు ఒక నెల ముందు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిన సిఆర్ రాజన్ కు టీడీపీ చిత్తూరు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం వెనుక వైసీపీ నాయకులతో సంబంధాలు కొనసాగించాలన్న ఉద్దేశం లేదా అని ప్రశ్నించారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు Telugu Desam పార్టీ పైన, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పైన నేను పోరాటం చేశాను. పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు ఎనభై ఎనిమిది కేసులు నా మీద నమోదు చేస్తే ఫేస్ చేశాను. సబ్ జైలు నుంచి, డిస్టిక్ జైలు నుంచి సెంట్రల్ జైలు వరకు ఏడు నెలల పాటు సుమారుగా నన్ను జైల్లో పెడితే సింగిల్ సెల్లో వేస్తే కూడా భరించాను. జైల్లో కొట్టిన, పక్క రాష్ట్రాలు తీసుకెళ్ళి కొట్టిన, రోడ్డు పైన ఇదే దీని దగ్గరలోనే ఇదే డిఆర్ మాల్ కన్నే రోడ్డు పైన పడేసి తన్నినా కూడా పార్టీ కోసం దెబ్బలు తిన్నాను తప్ప పార్టీ కోసం పోరాటమే చేశాను. మరి మీరేం చేశారు? మీరు ఖచ్చితంగా సమాధానం నేను అడుగుతున్నా కాదు, మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మిమ్మల్ని అడుగుతున్నారు. భాస్కర్ రెడ్డి అడిగినటువంటి ప్రశ్నకు నేరుగా సమాధానం చెప్పు, పక్కదారులు పట్టించుకోని, డైవర్ట్ చేయకోని. నేను స్ట్రైట్గా ఈరోజు మీ ద్వారా ఒక్కటే అడుగుతున్నా, అడిగిన క్వశ్చన్ అండ్ ఆన్సర్కే నువ్వు ఆన్సర్ చెప్పగలిగితే, ఎందుకంటే ఇది నీ వ్యక్తిత్వానికి సంబంధించి. YSR Congress పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నీ రెండు క్వారీలు ఒక గంట అయినా, ఒకే ఒక గంట అయినా ఏ రోజైనా మూసారా అని అడుగుతున్నా. మూయలేదు కదా. నీ అఫిడవిట్లోనే పేర్కొన్నారు, మీరు మీ అఫిడవిట్లోనే పేర్కొన్నారు, నాకు పన్నెండు లారీలు ఉన్నాయి ట్రాన్స్పోర్ట్, పిఆర్ ట్రాన్స్పోర్ట్ అని. అఫీషియల్గా అన్అఫీషియల్గా ఇంకా చాలామంది ఉండొచ్చు, లీజుకి తీసుకున్న రకరకాలు. నీ పన్నెండు లారీలు ఏ రోజైనా, ఒక్క రోజైనా, ఒక్క లారీ అయినా ఏ రోజైనా ఆపారా అని అడుగుతున్నా.